Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచూ ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, దేవుడు మెండైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో క్రైస్తవ జీవితంలో చనిపోయేంత వరకు దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడేటువంటి ఒక అద్భుతమైన మాట నేను మీతో పంచుకోవాలని ప్రభు పేరుతో ఆశ కలిగి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తి జీవితంలో, యేసుకు తన హృదయములో చోటిచ్చిన వ్యక్తి జీవితంలో ఈ భూమి మీద ఓడిపోవడము అనేది అసంభవం. చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ వ్యక్తివైనా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని బిడ్డలుగా మార్చబడిన తర్వాత ఈ భూమి మీద ఓడిపోవడము అన్నది అసాధ్యము అని మళ్ళీ చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడికి ఈ మాట నేను చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ఈరోజు మీ ఎదుట పెడతాను. ఆ వాక్యము ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో నెరవేర్చబడాలి అంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు ఏం చేయాలో నేను మీతో ఒక ప్రత్యేకమైన రీతిగా పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోకి వెళ్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరదమా. ఈ మాట మీ హృదయం అనే పలక మీద రాసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న తర్వాత క్రైస్తవ జీవితంలో ఓడిపోయినాము అంటే ఓడిపోయేదానికి కారణాల్లో అతి భయంకరమైనటువంటి కారణం ఒకటేనండి. దేవుని వాక్యం చెప్తుంది, మరొకసారి వినండి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల అని రాయబడి దేవుని యొక్క వాక్యంలో. మళ్ళీ ఒకసారి మీరు మీ బైబిల్ గ్రంథాన్ని తీసి ఈ మాటను మీరు అండర్లైన్ చేసుకోండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. ఎప్పుడైతే నీ యందు చూడండి, ఎప్పుడైతే నీ యందు దేవుడి మాటలు ఉంటాయో, నీవు దేవుడి యందు ఉంటావో, ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు ఏది దేవుని సన్నిధిలో అడిగినా కూడా దేవుడు ఇస్తా అన్నాడండి. ఎందుకు నీ జీవితంలో ఫెయిల్యూర్ అవుతున్నావంటే, ఎందుకు నీ జీవితంలో ఓడిపోతున్నావంటే, ఎందుకు నీ జీవితంలో వెనకబడిపోతున్నావంటే, ఎందుకు నీ జీవితంలో నిరుత్సాహం అంటే, ఎందుకు నీ జీవితంలో భయము అంటే, ఎందుకు నీ జీవితంలో ఓటమి అంటే, దేవుని వాక్యం ఒకటే చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నా యందు మీరును నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు దేవుని యందు నిలిచి ఉండాలండి. దేవునికి జీవితంలో మొదటి స్థానం ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుడి వాక్యానికి లోబడే వ్యక్తిగా ఉండాలి. దేవుడి వాక్యానికి విధేయత చూపించి వాక్యానుసారంగా జీవించేటువంటి వ్యక్తిగా ఉండి నీ జీవితంలో మొట్టమొదటి స్థానం నువ్వు ఎప్పుడైతే ప్రభువుకి ఇవ్వడం మొదలు పెడతావో నీ జీవితంలో ఘన విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది రాసుకుంటే డైరీలో, విజయము కాదండి, ఘన విజయం. నిన్ను పుట్టినప్పుడే దేవుడు, యేసుక్రీస్తులో నువ్వు పుట్టినప్పుడే దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి దీవెనకరమైనటువంటి దేవుడు ప్రామిస్ చేస్తాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆ ప్రామిస్ ఏంటంటే నీవు ఆయన యందు ఉండాలి, ఆయన మాటలు నీలో ఉండాలి. అప్పుడంట దేవుని వాక్యం చెప్తుంది, నీకేది ఇష్టమో అడుగుడి, అది నీకు ఇవ్వబడును. అయితే ఏంటి ఈరోజు ప్రత్యేకమైన మాట? ఈ మాట దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీ జీవితంలో ఇక భయం ఉండదండి, భీతి ఉండదండి. నీ జీవితంలో ఓడిపోతాననేటువంటి తలంపుని ఎంట్రికలు కూడా రాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడి వాక్యం చెప్తుంది, ఆయన లోకాన్ని జయించి ఉన్నాడని రాయబడిందండి. నీ ధైర్యము కొద్దిగా ఉండొచ్చు, నీ ఆలోచన కొద్దిగా ఉండొచ్చు, సమస్య నీకు మించింది ఉండొచ్చు, సో అతి భయంకరమైన పరిస్థితులు కూడా నువ్వు వెళ్తూ ఉండొచ్చు, జీవితంలో హోప్స్ ఇక లేవని అనుకోవచ్చు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు లోకాన్ని గెలిచి ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు యేసును హృదయములో చేర్చుకున్నట్లయితే ఈ లోకములో వేటినైనా సాధించగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, అసాధ్యాన్ని దేవుడు ఏం చేస్తాడంట? సాధ్యపరుస్తాడు. దేవుడు తన బిడ్డలకు ఘన విజయం ఇచ్చేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని మాటలు మన యందు ఉండి మనము దేవునిలో ఉన్నట్లయితే, దేవునికి లోబడిన వారిగా మనం ఉన్నట్లయితే, దేవునికి సరెండర్ అయినటువంటి వారిగా మనం ఉన్నట్లయితే ఏం కావాలో దేవుడు అడగమంటున్నాడు. గమనించండి, అడగాలి అంటే ఏంటి? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నీ ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించే వాళ్ళు భూమి మీద చరిత్రలో ఓడిపోయినట్లేదండి. నువ్వు ఓడిపోతున్నావు అంటే దానికి కారణం ఏంటి తెలుసా? ఏంటి తెలుసా? ప్రార్థన లేదు కాబట్టే సమస్యను గెలవలేకున్నాం. ప్రార్థన లేదు కాబట్టే ఘన విజయాన్ని పొందుకోలేకున్నాం. ప్రార్థన లేదు కాబట్టే శోధనను జయించలేకున్నాం. ప్రార్థన లేదు కాబట్టి నీ జీవితంలో నీకు దేవుడి కాడికి సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ప్రార్థన లేదు కాబట్టి అడుగడుగున భయంకరమైన విపత్తులే. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ప్రార్థన నీలో పుడుతుందో, లేదా ప్రార్థన నీవు దేవునికి చేయడం మొదలు పెడతావో, నీ జీవితంలో దేవునికి అడగేదాని విషయంలో ఎక్కువ సమయం ఎప్పుడైతే దేవునికి నువ్వు ఇవ్వడం మొదలు పెడతావో, నన్ను అడిగితే ఒక అద్భుతమైన మాట మీకు చెప్తానండి. సుఖదినములు, దీవెనకరమైన దినములు, ఆశీర్వాదకరమైన దినములు, ఘనమైన దినములు, ఘన విజయానికి సంబంధించిన దినములు. మళ్ళీ మాట మాట చెప్పంటారా? నీ హృదయంలో దేవుడు నిన్ను నీకు ఏం కావాలని ప్రేరేపించాడో అవన్నీ పొందుకునే దానికి నువ్వు దేవుని సన్నిధిలో ఎప్పుడైతే అడుగుతావో ఊహకు అందని రీతిలో నీ పట్ల దేవుని యొక్క దీవెనలు గిన్నె నిండి పొర్లి పోయే దీవెనలు నీ మీద కుమ్మరిస్తాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము చూచినంత వరకు మన కన్నులతో మీకు బాగా అర్థమయ్యేదానికి మాట చెప్తున్నాను. ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనిచ్చింది అనుకోండి, ఆ బిడ్డ ఆడుకుంటూ బాగా మామూలుగా ఉన్నాడు అనుకోండి, ఆ తల్లి చూసి సంతోషిస్తుంది. కానీ ఆ పిల్లోనికి ఆకలి అవుతుందని ఆలోచన చేసే విషయంలో అంత కరెక్ట్గా కేర్ఫుల్ తీసుకోదండి. ఎప్పుడు కేర్ఫుల్గా ఆ బిడ్డకు పాలిస్తుంది అంటే, ఆ బిడ్డ కివ్వు అని ఎప్పుడైతే ఏడవడం మొదలు పెడతాడో, నా బిడ్డ పాలకుండలేడు, నా బిడ్డకు ఆకలి అవుతుంది అని ఆమెకి ఎన్ని పనులున్నా పనులన్నీ పక్కన పెట్టి తల్లడిల్లుతూ ఆ బిడ్డను పోయి ఎత్తుకొని హత్తుకొని ఆ బిడ్డ ఏడ్చుకుంటూ ఉండేదానికి మొట్టమొదటిగా ఏం చేస్తుందో తెలుసా? ఆ బిడ్డకు కడుపు నిండా పాలిస్తుందండి. ఆ బిడ్డ ఎప్పుడు ఏడుస్తాడు తెలుసా? ఆకలి అయిన వెంటనే ఏం చేస్తాడు తెలుసా? మమ్మీ నాకు ఆకలిస్తుంది పాలి అండండి. ఏం చేస్తాడు తెలుసా? ఏడుపు. ఎప్పుడైతే ఆ పిల్లోడు ఏడవడం మొదలు పెడతాడో ఆ బిడ్డను కలగజేసినటువంటి దేవుని దగ్గరికి ఆ స్వరము వెళ్ళిన వెంటనే ఆ బిడ్డను కన్న తల్లి పరిగెత్తుకుంటూ పోతూ ఏం చేస్తుందో తెలుసా? ఆ బిడ్డకు సహాయం చేసి ఏం చేస్తుందో తెలుసా? పాలిస్తుందండి. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే ప్రార్థన అనేది మన జీవితంలో పుడతాదో, ప్రార్థన అనేది ఎప్పుడైతే పుడతాదో, నువ్వు ఎప్పుడైతే దేవునితో ఎక్కువ సమయం గడపడం మొదలు పెడతావో, దేవుని పాదాలను ఎప్పుడైతే పట్టుకోవడం మొదలు పెడతావో, దేవుని దగ్గర ఎప్పుడైతే అడగడం మొదలు పెడతావో, వేటినైతే నువ్వు అడగడం మొదలు పెడతావో వాటినన్నిటిని కూడా సర్వసృష్టికర్తైన దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకుంటావని ప్రభు పేరుతో నేను మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట చెప్పి నేను ముందుకెళ్తాను. చాలా జాగ్రత్తగా ఈ మాటను మీరు మీ హృదయంలో దాచుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పరిశుద్ధమైన జీవితం జీవించాలన్నా, ఉన్నతమైన స్థితికి అంచెలంచెలుగా ఎదగాలి అన్నా, ఒక వ్యక్తి జీవితంలో చాలా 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 ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుడి తోడు, దేవుడి సహాయము, దేవుడి దగ్గర నుంచి కృప పొందుకున్నప్పుడే అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకెళ్తూ ఉంటాడండి. నన్ను అడిగితే తన్ను తాను ముందుకు చొచ్చుకుపోతూ పోవాలి అన్న కూడా ఆ వ్యక్తికి చాలా ప్రాముఖ్యమైనది తెలుసా? దేవుని సహాయము చాలా అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఒక వ్యక్తి ఒక బావిలో పడినప్పుడు ఆ వ్యక్తి ఈత రాకపోతే ఏమవుతాడంటే మునిగిపోయి చచ్చిపోతాడండి.
ఒక వ్యక్తి సముద్రంలో పడినా, నదిలో పడినా ఏమవుతాడంటే ఈత రాకుంటే చనిపోతాడు. ఒక చిన్న కుంటలో పడినా కూడా ఈత రాకపోతే చనిపోతాడు. అయితే ఆ బిడ్డకు ఈత వచ్చింది అయినట్లయితే, ఈత నేర్చుకున్న వ్యక్తి అయితే బావిలో పడ్డా, చెరువులో పడ్డా, కుంటలో పడ్డా, సముద్రంలో పడ్డా ఆ వ్యక్తికి ఏ ధైర్యం ఉంటుందో తెలుసా? లోపల నేను గెలుస్తాను, ఇవి నీళ్ళు, ఈ నీళ్ళలో ఈత నేర్చుకున్నాను, నా దగ్గర ఒక నేర్చుకున్నటువంటి ఒక అద్భుతమైన విద్య ఉంది. ఆ విద్య ఏం తెలుసా? అది నేను ఈత కొడితే ఖచ్చితంగా గెలుస్తాను, ఎటువంటి దానైనా సాధిస్తాను, నా ప్రాణాన్ని నేను కాపాడుకుంటాను. అది ఎటువంటిదైనా దాన్ని గెలిచి ముందుకెళ్ళాలి అంటే నాకు ఈత కావాలి, ఆ ఈత నాకు వస్తుంది. కాబట్టి ఎక్కడ దుంకినా, ఎక్కడ వేసినా నేను ఆ నీటిని చూచి భయపడను, ఆ యొక్క సొరంగాన్ని చూచి భయపడను, లేదా ఆ బావిని చూచి భయపడను, ఆ యొక్క అలలను చూచి భయపడను. ఎంత భయంకరంగా ఉన్నా నాకు ఈత వస్తుంది కాబట్టి నేను గెలుస్తాననేటువంటి ధీమా, ధైర్యం ఉంటుంది. అయితే ఈ పాపిష్టి భయంకరమైనటువంటి లోకంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి అన్నిటినీ గెలుచుకుంటూ పోవాలి అంటే శ్రమలు, నిందలు, అబద్ధాలు, విరోధములు, వ్యతిరేకతలు, ద్వేషాన్ని, పగను, కుట్రలు, కుతంత్రాలను నీ జీవితంలో ఎదురయ్యేటువంటి వాటన్నిటిని ఎదుర్కొంటూ రకరకాల పరిస్థితులు నీ జీవితంలోకి వచ్చినప్పటికీ కూడా వాటిని లెక్క చేయకుండా వాటి మధ్య నువ్వు నడిచి వెళ్ళాలి అంటే, మాట మార్చి చెప్పమంటే, ఈ భయంకరమైన లోకంలో నువ్వు గెలవాలి అంటే నీ జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా ఏం వచ్చి ఉండాలంటే ప్రార్థన అనేది వచ్చి ఉండాలండి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా మార్చబడతావో నీ గుండె ఏం చెప్తా తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? నువ్వు గెలుస్తావు అని చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ప్రార్థిస్తారో ప్రార్థించే వాళ్ళు ఓడిపోయినట్టు చరిత్రలో ఎక్కడ కూడా లేదండి. గమనించండి, నువ్వు ప్రార్థించడం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. గమనించండి, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నిన్ను, నన్ను, సూర్య చంద్ర నక్షత్రములు సమస్తాన్ని కలుగజేసిన ఆ దేవుని మీద ఆధారపడి, ఆయన పాదముల మీద పడి ఆయన సహాయం కొరకు ఆయన అడగడమే. నన్ను అడుగుతే గనా దేవునికి మనకు ఉన్నటువంటి సంబంధాలలో అది చాలా ప్రాముఖ్యమైన సంబంధం ఏదైనా ఉందా అంటే ఆ అద్భుతమైన సంబంధం, ఆ ఆశ్చర్యమైన సంబంధం, ఆ ఘనమైన సంబంధము నిన్ను కలగజేసిన దేవుని, నన్ను కలగజేసిన దేవుని అడగడమే. ఆ బంధమే ప్రార్థనా బంధము. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా ప్రియ దేవుని బిడ్డారా? ఆ ప్రార్థనా బంధముతో దేవుడు మనల్ని పెనవేసుకున్నాడండి. దేవుడు వాక్యం చెప్తుంది, తల్లి నిన్ను మరిచినా కూడా నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతిలో చెక్కుకుని ఉన్నాను అని రాయబడింది. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో గమనించు, నీ తల్లి నిన్ను మరిచిన తల్లే మరుస్తుంది అంటే ఇంకా అక్క, అన్న, బావ, తమ్ముడు, వదిన, మరదలు, బంధువులు వీళ్ళందరూ కూడా రెండోది. తల్లి కాడికి ఇంపార్టెంట్ ఎవరు లేదండి. తల్లి ప్రాముఖ్యం మొదటి స్థానం.
దేవుని తర్వాత మొదటి స్థానం. ఆ తల్లి నిన్ను మర్చిపోయిందంటే ఇక కొదమ వాళ్ళ విషయాలు నువ్వు ఎప్పుడు కూడా పక్కా నమ్మకంగా తోడుగా ఉంటారనేది చాలా కష్టం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుని వాక్యం చెప్తుంది, తల్లి నిన్ను మర్చినా కూడా నేను నిన్ను మరచిపోను అని దేవుడు అన్నాడు. కాబట్టి నీకు ఏ సహాయం కావాలి అంటే దేవుని సహాయం కావాలండి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఉంటావో ఈ లోకములో ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా గెలవడం మొదలు పెడతావండి. ఈ ప్రార్థన అంటే దేవుని సహాయము ప్రియ దేవుని బిడ్డలారా. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడి దైవ శక్తిని పొందుకోవడం, దేవుడి దగ్గర నుంచి ఘన విజయాన్ని పొందుకోవడమే ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడు మనిషికి ఇచ్చినటువంటి బాణాలు చాలా ఉన్నాయి. ఆ బాణాల్లో మరి దేవుడి చిత్తమైతే ఈరోజు ఒక 5 అద్భుతమైన బాణాల గురించి నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. ఏంటి అద్భుతమైనటువంటి బాణాలు? ఈ 5 బాణాలు నీ జీవితంలో ఉన్నట్లయితే ఒక అద్భుతమైనటువంటి వేళ నువ్వు ముందుకెళ్తావు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఏంటి ఈ 5 బాణాలు? నీ జీవితంలో ఎంతో భయంకరమైన విపత్తి వచ్చినా ఆ విపత్తి నీ ఎదుట తిత్తునలుగా మార్చబడాలి అంటే, ఆ విపత్తి నీకు చిన్నదిగా కనిపించాలంటే, ఆ విపత్తి కాడికి గొప్పవాడు ఉన్నాడు, ఆ గొప్పవాడు దేవుడని నువ్వు తెలుసుకొని ధైర్యముగా ముందుకు సాగాలి అంటే ఈ 5 బాణాలు నీ చేతిలో ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ 5 నువ్వు ఉపయోగించుకోకుండా ఉంటే ఏ బుద్ధుడికైనా సాతాను నిన్ను పడగొట్టేదానికి వాడు పడగ ఇప్పి బుసగొడుతూ ఉంటాడండి. వాడు పడగ ఇప్పి బుసగొట్టినప్పుడు నువ్వు ఎప్పుడో ఏదో ఒక దాంట్లో భయపడతావు, ఎనికి పడతావు, డీలా పడతావు. అందుకే ఈ 5 బాణాలు నీ జీవితంలో నువ్వు ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా నువ్వు ఘన విజయం పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు తన బిడ్డలకి ఇచ్చిన 5 బాణాలు ఏంటి? ఈ 5 బాణాల గురించి ఈ రోజు 5 బాణాల గురించి మాత్రమే నేను మీతో పంచుకుంటాను ప్రియ దేవుని బిడ్డలారా. మొట్టమొదటి గమనించాలి, నువ్వు ఘన విజయం పొందుకోవాలి అంటే మోకాళ్ళ ప్రార్థన అనేటువంటి ఒక ఆయుధం, దేవుని ఆయుధము ప్రియ దేవుని బిడ్డలారా. ఈ బాణము నీ జీవితంలో ఎటువంటి భయంకరమైన విపత్తి ఎదురైనా కూడా నువ్వు మోకాళ్ళు లేసి ఏడవడం మొదలుపెట్టినావంటే ప్రియ దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయిన దేవుని దగ్గర నుంచి ఖచ్చితంగా నీకు జవాబు వస్తుందండి. నువ్వు మోకాళ్ళు వేసినప్పుడు ఖచ్చితంగా ఘన విజయాన్ని పొందుకుంటావు. నీతో యుద్ధము చేసేటువంటి వారితో దేవుడు యుద్ధము చేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. రెండవదిగా నేను మీతో పంచుకునేటువంటి మాట ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఎప్పుడైతే నువ్వు నీ శరీరాన్ని నలగొట్టుకుంటావో, ఉపవాసం ద్వారా నీ శరీరాన్ని నీవే నలగొట్టుకుంటావో, ఆ ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలు పెడతావో, ఇది రెండవ ఆయుధం అండి. మొదటిది మోకాళ్ళ ప్రార్థన ఆయుధం, రెండోది ఉపవాస ప్రార్థన ఆయుధం, మూడవది కన్నీటి ప్రార్థన ఆయుధం, నాలుగవది విసుగగా ప్రతి దానికి కూడా విసుగగా ప్రార్థించేటువంటి ఆయుధం, ఐదవది దేవుని బిడ్డలారా యాకోబు పత్రిక 5:16 ఉంటది, నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనది బహుబలము గలదై ఉండును. నీతిమంతుని ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలు 5 నీకు వచ్చినట్లయితే ఈ 5 బాణములతో ఈ లోకములో నువ్వు ఎక్కడున్నా, ఏ శోధనలు ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ బంధకాల్లో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ నిందలో ఉన్నా, ఏ లేమిలో ఉన్నా, ఏ దరిద్రతలో ఉన్నా, ఏ భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జీవితంలో నువ్వు ఘన విజయాన్ని పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి నీ జీవితంలో నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థించే వాళ్ళు జీవితంలో ఎప్పుడు ఓడిపోరండి. ప్రార్థించే వాళ్ళు ఓడిపోరు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేయకుండా ఉండడం మొదలు పెడతామో మన జీవితంలో ఓడిపోతూ ఉంటాము. బీ కేర్ఫుల్ ప్రియ దేవుని బిడ్డారా. ఈ ఐదు దేవుని యొక్క ఆయుధములు మన జీవితంలో ప్రతిరోజు తరికించి చూసుకుంటూ ఉండాలి. ఇవి ఎప్పుడైతే మనం వాడడం మొదలు పెడతామో దేవుని దగ్గర ప్రార్థన ద్వారా అడగాలి, ప్రభువా నేను ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే ప్రార్థన చేయాలి అని. ఈరోజు దైవజనుడు చెప్పాడు కదా, నా జీవితంలో ప్రార్థన లేదు, ఈ 5 నా జీవితంలో ఉండాలి ప్రభువా అని తన జీవితంలోకి అవి అనువదించుకొని దేవునితో సమయము గడిపి దేవుని పాదాల మీద పడి ఆయన దగ్గర నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రతి కన్నిటిని కూడా తుడిచి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన లేకపోతే మనం ఏమి కూడా పొందుకోలేం. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అప్పగించడు? ఈ మాట అండర్లైన్ చేసుకోండి. దేవాది దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించి తన బిడ్డనే మన కొరకు బలియాగముగా అప్పగించాడండి. అయితే దేవుడి వాక్యం చెప్తుంది, ఇక అంతకు మించినటువంటి బలియాగం ఇంకేమన్నుందంటే ఇంకేది లేదండి. తన బిడ్డను నీకు బలియాగముగా దేవుడు అప్పగించాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక అంతకు మించింది ఏంటి అంటే మీకేం కావాలో చెప్పండి, ప్రాణమే ఇచ్చాడు నా బిడ్డ, కాబట్టి మీకు ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా ఇవ్వగలడు. ప్రాణమే ఇచ్చాడు అంటే నువ్వు ఏదైనా పొందుకుంటావు దేవుని దగ్గర నుంచి. అయితే నువ్వు నేర్చుకోవాల్సింది ఏం తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? అడగడం అంటే ప్రార్థించడం. ఎప్పుడైతే నువ్వు ప్రార్థించడం మొదలు పెడతావో, నువ్వు ఏటినైతే దేవుని సన్నిధిలో పెట్టి వాటి విషయంలో కన్నీళ్లు కార్చడం మొదలు పెడతావో, నువ్వు ఎప్పుడైతే ప్రార్థించడం మొదలు పెడతావో ప్రియ దేవుని బిడ్డ, దైవిక కార్యాలు బలమైన రీతిలో జరగడం మొదలు పెడతాయి. ఒక మాట చెప్పమంటారా ప్రియ దేవుని బిడ్డారా? నిజముగా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు, ప్రార్థన గదిలోకి వెళ్ళినప్పుడు ప్రియ దేవుని బిడ్డారా, కళ్ళు మూసుకున్నట్లయితే దేవుని వాక్యం వారిలో ఉండి వారు దేవుని హ్యాండ్ ఓవర్లో ఉన్నట్లయితే వారికి ఏది ఇష్టమో అది దేవుని సన్నిధిలో చూడడం మొదలు పెడతారండి. ప్రార్థన అంటేనే ఇది నా జీవితంలో లేదు ప్రభువా, ఇది నాకు నువ్వు అనుగ్రహిస్తున్నావు, దాన్ని నేను పొందుకోవాలి అని ఆ మహా గొప్ప దేవుని దగ్గరికి నీ స్వరము వినిపించడమే. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ స్వరము దేవుని దగ్గరికి వినిపిస్తుందో ఖచ్చితంగా దేవుని దగ్గర నుంచి జవాబును మనం పొందుకుంటామండి. అది ఎటువంటిదైనా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అడగడం దేవుని దగ్గర స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా పొందుకోవడం నువ్వు జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్నావు కదా, ఈ 5 రకాల ప్రార్థనలు నీ జీవితంలో లేకపోతే నువ్వు ఎప్పుడైనా ఎటువంటి భయంకరమైన విపత్తి నీ జీవితంలోకి వచ్చినా డీలా పడతావు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుధములు ఏంటి తెలుసా? ఉపవాస ప్రార్థన, సమస్య కాడికి గొప్పవాడు దేవుడు. కన్నీటి ప్రార్థన, శోధన కాడికి గొప్పవాడు దేవుడు. అంతేకాదు, దేవుని వాక్యం చెప్తుంది కదా, నిందలు, అవమానాలు, విరోధములు, వ్యతిరేకతలు అయినప్పుడు ప్రతి దాన్ని బట్టి డిస్టర్బ్ అయ్యేదానికనగా విసుగక ప్రార్థన, ఇసుగక ప్రార్థన, ఇసుగక ప్రార్థన. అంతేకాదు, నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది నీ ఒంటరి అనుభవాలలో సమయము దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన. ఇవన్నీ ఒక టైప్ అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇంకొక ప్రార్థన ఉంది. ఆ ప్రార్థన ఎటువంటిదంట? బహుబలము కలిగిందంట. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఏం తెలుసా? నీతిమంతుని విజ్ఞాపన. నువ్వు ఎప్పుడైతే దేవుడి మాటకు విని దేవుడి మాటకు లోబడి ఆయన వైపు చూస్తూ ఆయన మార్గాల్లో నడుస్తూ నువ్వు మొర్రపెట్టినట్లయితే నీ ప్రార్థన ఎటువంటిదంట? బహుబలము కలిగిందంట. ఇప్పుడు దేవుని బిడ్డారా, ఆ వ్యక్తి యొక్క ప్రార్థన బలపడిదై దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని యొక్క తాకిడిని, దేవుని యొక్క హృదయాన్ని తాకి దేవుని దగ్గర నుంచి జవాబును పొందుకుంటుంది. ఇప్పుడు దేవుని బిడ్డారా, కాబట్టి నీ జీవితంలో నేర్చుకోవాలి, సమయమును దొరికినప్పుడల్లా వ్యర్థం చేసుకోక సద్వినియోగం చేసుకుంటూ ప్రార్థన, నీ భవిష్యత్తు గురించి, ప్రభా నాకు ఇది కావాలి, ప్రభా నా హృదయ వాంఛలు ఎరిగిన దేవుడు. నిన్ను ఒంటరిగా వెళ్ళి ఎప్పుడైతే దేవునితో గడపడం మొదలు పెడతావో, అడగడం మొదలు పెడతావో, దేవుని వాక్యం సెలవిస్తుంది, దీనులను ప్రధానుల ఎదుట, పెంట కుప్పల మీద నుంచి దీనులను లేపి ప్రధానుల ఎదుట కూర్చొని పెడతానన్నాడండి. చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? నువ్వు మొరపెడితే యాకోబు ఇజ్రాయేల్గా మార్చబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మొరపెడితే నీ జీవితంలో నీకు విరోధమైన వాటిని దేవుడు తీసేసి నీ ప్రార్థనకు జవాబిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు అన్న దేవుని సన్నిధిలో మొరపెట్టింది. దేవా, నువ్వు గొప్పవాడివి, నేను నిందలతో నింపబడి ఉన్నానయ్యా, గర్భము తెరవబడని దేవుడి పాదాలు పట్టుకుంటే ఆ దేవాది దేవుడు హన్నా ప్రార్థన విని జవాబిచ్చి హన్నా యొక్క గర్భము తెరవబడింది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో గమనించాలి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉంటావో నీ ఎదుట సమస్య చిన్నదిగా మార్చబడుతుందండి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనా పరుడిగా, ప్రార్థనా పరురాలుగా మార్చబడతావో నీ ద్వారా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు దేవుడు జరిపిస్తాడు. రెండవది, నీ హృదయ వాంఛను దేవుడు తీరుస్తాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవ జీవితంలో చాలా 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 ప్రాముఖ్యమైనది ఏంటి అంటే క్రైస్తవ జీవితంలో ఒక విశ్వాసికి శ్వాసనాడి లాంటిది ప్రార్థన. ప్రార్థన వచ్చేటువంటి క్రైస్తవుడు, క్రైస్తవురాలు జీవితంలో ఎప్పుడు ఓడిపోనే ఓడిపోరండి. ప్రార్థనలో నీతివంతమైన జీవితం జీవిస్తూ దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు ఆ ప్రార్థన విని బలమైన కార్యాలను జరిపిస్తాడు. బిడా, ఈరోజు వాక్యం వింటున్నావు కదా, నీ మాట, నీ స్వరము దేవుడు వినాలి అంటే నువ్వు ఆయన మాటకు లోబడి ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుడు ఏమైనా చేయగలడని హృదయములో నమ్మి నువ్వు మోకాళ్ళేసి మొరపెట్టినట్లయితే దేవుడు నీ ప్రార్థన విని భీకరమైన కార్యాలు చేస్తాడు. కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా ప్రభువా. ఇదిగో ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీదకి నాయన విజ్ఞాపన ఆత్మ దిగి వచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నా తండ్రి. సమయమందును ఆ సమయమందును నీ బిడ్డలు మోకాళ్ళు వేసినప్పుడు నా తండ్రి, నీ బిడ్డలకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నాశనమవునుగా కానీ ప్రార్థన చేస్తున్నా. ప్రత్యేకించిన తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ మీదకి పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చునుగాక నాయన. ప్రలాపించే ఆత్మ బిడ్డలు పొందుకుందురుగాక నాయన. ప్రతి నోరు తండ్రి తెరవబడి దేవుని సన్నిధిలో మొరపెట్టునుగాక నాయన. వారు మొరపెట్టినప్పుడు నాయన ప్రతి మొర నీ దగ్గరికి చేర్చబడి నీ దగ్గర నుంచి జవాబు పొందుకుందురుగాక నాయన. తండ్రి, సాతాను ఎంతమందిని ప్రార్థన చేయకుండా మోసపుచ్చుతుందో అయ్యా, ఆ సాతాను శక్తులను యేసు నామములో లయపరుస్తున్న ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి, నీ బలముతో నింపండి, నీ అభిషేకంతో నింపండి తండ్రి. అయ్యా, విజ్ఞాపన ఆత్మను కుమ్మరించండి నాయన. బిడ్డలకు ఉపవాస ప్రార్థనను నేర్పించండి నాయన. కన్నీటి ప్రార్థన నేర్పించండి నాయన. మోకాళ్ళ ప్రార్థన నేర్పించండి నాయన. నీతివంతమైన ప్రార్థన తండ్రి, ఆ విజ్ఞాపన శక్తిని బిడ్డలు పొందుకుందురుగాక నాయన. దేవుని సన్నిధిలో యాకోబులాగా ప్రార్థనలో పోరాడి ఇజ్రాయేలుగా మార్చబడుదురుగాక నా తండ్రి. నీ బిడ్డల జీవితాలను కొదవలు, కొరతలు యావత్తును కూడా తీర్చండి, అద్భుతాలు జరిపించండి నాయన.
ఆశ్చర్యాలు జరిపించండి నాయన, మహత్కార్యాలు జరిపించండి నాయన, సంచలనాత్మకమైన కార్యాలు జరిపించండి నాయన. వారి హృదయ వాంఛలు యావత్తు ఎరిగిన దేవుడు. ఎంతోమంది ఏ సమస్యలతో బాధపడుతున్నారో నా ప్రభా, యేసు నామములో ఆ సమస్యలు యావత్తు కూడా ఆ సమస్యలకు జవాబు దొరుకునుగాక తండ్రి. ముయ్యబడ్డ గర్భాలు తెరవబడునుగాక, అనారోగ్యపు శక్తులు తొలగిపోవునుగాక తండ్రి. పోగొట్టుకున్నటువంటి దీవెనలు తిరిగి నీ బిడ్డలు తెచ్చుకుందురుగాక తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుందురుగాక. కొత్త అద్భుతమైన జాబ్స్ నీ బిడ్డలకు కలుగునుగాక నాయన. అయ్యా, ఒంటరితో కుమిలిపోతున్న బిడ్డలకు నాయన నీవు తోడై ఉండి సమాధానము, సంతోషము, ఆనందం ఇచ్చి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నా. వ్యాధులతో బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరు తాకండి, బాగు చేయండి నాయన. అంతేకాదు నాయన, అప్పుల ఊబిలో ఉన్న ప్రతి బిడ్డ మీదకి నీ ఆత్మ బలముగా దిగి వచ్చిన తండ్రి, అయ్యా వారిని నిలవబెట్టి ఆశీర్వదించండి నాయన. అప్పుల నుంచి విడిపించి అప్పులు ఇచ్చువాడిగా చేయి దేవుడు నీవు నాయన. వారు నీ వైపు తిరిగి మొరపెట్టినప్పుడు ద్వారములు తెరవబడునుగాక నా ప్రభువా. అంతేకాదు నాయన, వారి చేతి పనులు, వారి వ్యాపారములు, వారి పంట పొలములు యేసు నామములో నా తండ్రి, వారి యొక్క కోర్టు ప్రాబ్లమ్స్ నజరేయుడైన యేసు నామములో తండ్రి వారికి నేను ఘన విజయము వారికి నిచ్చునుగాక నా తండ్రి. అంతేకాదు, ప్రతి బిడ్డను సిలువ చాటున మరుగుపరచండి. ప్రార్థన ఆత్మతో నింపి నా తండ్రి నీకు సాక్షులుగా నిలబెట్టి ఆశీర్వదించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.